సాహసాల వీరుడిగా పేరు తెచ్చుకున్న సూపర్ స్టార్ కృష్ణ జీవితంలో ఓ ఆసక్తికర సంఘటన. మోసగాళ్లకి మోసగాడు సినిమా షూటింగ్ సమయంలో పోలీస్ గుర్రంపై ఎక్కిన ఆయన ముళ్ల కంపలో పడ్డారు. ఈ సంఘటన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. సూపర్ స్టార్ కృష్ణ సాహసాల వీరుడు అనే చెప్పాలి. ఆయన సినిమాల్లో ఎన్నో సాహసాలు చేశారు. తెలుగు సినిమాల్లో ప్రయోగాలు ఎక్కువగా చేసిన నటుడు కృష్ణ అనే చెప్పాలి. సినిమా పరంగా కావచ్చు, సినిమా జోనర్స్, పాత్రల పరంగానూ కావచ్చు పలు ప్రయోగాలు చేసి విజయం సాధించింది. ట్రెండ్ సెట్టర్గా నిలిచారు. అయితే అలాంటి సాహసాల వీరుడుకి ఓ గుర్రం ఝలక్ ఇచ్చింది. పోలీస్ గుర్రం అని ఎక్కితే తీసుకెళ్లి ముళ్ల కంపలో పడేసిందట. ఆ కథేంటో చూద్దాం. Superstar Krishna mass, action మూవీస్తో ఆకట్టుకున్నారు. ఎన్టీఆర్ తర్వాత అలాంటి కమర్షియల్ మాస్ యాక్షన్ సినిమాలతో మెప్పించారు. ఓ దశలో రామారావుకే పోటీ ఇచ్చారు. ఎన్టీఆర్, ఏఎన్నార్ల తర్వాత ఆ స్థాయి ఇమేజ్ని, స్టార్ స్టేటస్ని దక్కించుకున్న సూపర్ స్టార్ తెలుగు సినిమా కొత్త పుంతలను తొక్కించడంలో తన పాత్ర కీలకమని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ప్రయోగాలు చేసే క్రమంలో, సినిమా షూటింగ్లో సాహసాలు చేసే క్రమంలో నటీనటులకు దెబ్బలు తగలడం, గాయాలపాలు కావడం తరచూ జరుగుతుంటాయి. సూపర్ స్టార్ కృష్ణ కూడా గాయపడ్డారు. చాలాసార్లు గాయాలపాలు అయినట్టు చెప్పిన కృష్ణ, గుర్రం తనని కింద పడేసిన ఘటనని పంచుకున్నారు. తెలుగు సినిమాల్లోనే కాదు ఇండియాలోనే కౌబాయ్ క్యారెక్టర్ చేసింది కృష్ణ అనే చెప్పాలి. ఆయన మోసగాళ్లకి మోసగాడు అనే చిత్రంలో కౌబాయ్ పాత్రని పోషించి మెప్పించారు. ఓ కొత్త అనుభూతిని తెలుగు ఆడియన్స్కి ఇచ్చారు. ఇప్పటికీ ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకుంటుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మోసగాళ్లకి మోసగాడు మూవీ బికినీర్లో ఓ డిజర్ట్లో షూటింగ్ చేశారట. ఆ సమయంలో వాళ్లు పోలీస్ గుర్రాలను ఉపయోగించారట. ఆ గుర్రాలు చాలా బలంగా ఉన్నాయట. ఆ గుర్రంపై ఎక్కి రైడ్ చేస్తున్నప్పుడు అది తీసుకెళ్లి ఓ ముళ్ల కంపలో పడేసిందట. అయితే అప్పుడు చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారట. మేజర్గా దెబ్బలు తగలలేదని, కానీ ఆ సంఘటన ఎప్పటికీ గుర్తుంటుందని చెప్పారు కృష్ణ. పోలీస్ గుర్రాలను బాగా మచ్చిక చేసుకోవాలి. లేదంటే అవి ఇలానే చేస్తాయి. అలవాటు లేని వ్యక్తులను ఆడుకుంటాయి. తన విషయంలోనూ అదే జరిగిందన్నారు కృష్ణ. ఓ పాత ఇంటర్వ్యూలో ఈ విషయాలను పంచుకున్నారాయన. కృష్ణ, విజయ నిర్మల జంటగా నటించిన మోసగాళ్లకి మోసగాడు మూవీకి కేసార్ దాస్ దర్శకత్వం వహించారు. తన పద్మాలయ పిక్చర్స్ పై నిర్మించారు. ఆదిశేషగిరి రావు నిర్మాత. 1971లో ఈ చిత్రం వచ్చింది. సంచలన విజయం సాధించింది. బాక్సాఫీసుకి పూనకాలు తెప్పించింది. కృష్ణ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ చిత్రాల్లో ఇదొకటిగా నిలిచింది. అప్పట్లోనే ఇదొక ట్రెండ్ సెట్టర్గా నిలిచిందని చెప్పొచ్చు. చిన్న గాయాలతో బయటపడినప్పటికీ, ఈ సంఘటన సూపర్ స్టార్ కృష్ణకు ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకంగా మిగిలిపోయింది. పోలీస్ గుర్రాలను జాగ్రత్తగా మచ్చిక చేసుకోవాలని ఆయన సూచించారు.